నమస్తే and welcome to R M T V, this Rajamouli. ఒక వ్యక్తి, దాదాపుగా డెబ్బై సంవత్సరాలు దాటిన వ్యక్తి, అపసోపాలు పడుతూ, అష్టకష్టాలు పడుతూ, కుట్రలు కుతంత్రాలు చేసినని ఒకప్పుడు అనుకుంటారు. అవన్నీ మనకు అనవసరం. ఇవాళ ఆయనకు ఈ ఈ దశలో ఒక అద్భుతమైన విజయం. ఆ విజయాన్ని ఆయన ఎంత ఆనంద బాష్పాల మధ్య ఆంధ్ర ప్రజల మధ్యలో పంచుకున్న దానికి తార్కాణం chandrababu naidu. విద్యార్థి దశ నుంచి ఆయనకి రాజకీయాలు అంటే ఇష్టం. మరి ఆయన ఆ రాజకీయాలు కుట్రలతో చేసినా కుతంత్రాలు చేసినా మనకు అనవసరం. ఒకటి మాత్రం నిజం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన అయిన తర్వాత ఉద్యోగస్తుల్లో పరిగెట్టించిండు. ఒక తపనతో ఆ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడ్డాడు. కానీ తెలంగాణలో ఆయన మీద వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఆయన కొన్ని వికృతమైన చేష్టలు చేసిందని చెప్పేసి అవన్నీ కూడా మనం ఇక్కడ కాస్త పక్కన పెడతాం. తెలంగాణ ఆంధ్ర విడిపోయింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వచ్చిండు. తొలిసారి ముఖ్యమంత్రి అయిన ఆంధ్రప్రదేశ్కి. కానీ ఆయన చేసిన తప్పులు చాలా ఉన్నాయి, అది రాజధాని విషయంలో. దాన్ని కూడా మనం కాస్త పక్కన పెడదాం. ప్రజలు బుద్ధి చెప్పినారు. రెండో ముఖ్యమంత్రిగా జగన్కి అవకాశం ఇచ్చారు. అయితే ఇక్కడ జగన్ చేసిన అకృత్యాలు, అరాచకాలు చాలా చూసి ప్రజలు విసిగిపోయి మూడోసారి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు కూటములకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు ఆ బ్రహ్మరథాన్ని ఆయన ఎంత అద్భుతంగా స్మూత్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందంటే ఇంకా ఆయనకి భవిష్యత్తు ఉండదు ఫ్యూచర్లో. ఆయన ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేయాల్సింది రాజధాని మీద. అది కనుక ఆయన చేస్తే ఆయన జీవితం ధన్యమైపోతుంది. ఈ ఆయన చుట్టూ ఉన్న కొంతమంది కుట్రదారులు ఉన్నారు, వాళ్ళ మాటలు ఆయన వినకుండా ప్రజల కోసం మాత్రమే తపన పడాలి. అది ఆయన చేస్తే ఆయనకే మంచి, లేదంటే ఆయన పని కూడా గోవిందా గోవిందా. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇప్పుడు chandrababu గారు నాయుడు గారు చేయాల్సిన అవసరం ఏంటంటే, అతి ముఖ్యమైన పని ఏంటంటే రాష్ట్రంలోన విశృంఖలంగా విజృంభించిన మతోన్మాదం, అక్కడ రెండు మతాలు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాయి. అది గుర్తించి వాళ్ళ ఓట్లకు కక్కుర్తు పడకుండా వాళ్ళ ఓట్లకు కక్కుర్తు పడకుండా ఆయన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకు సపోర్ట్గా కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ అంతా చూసుకుంటుంది. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళను ఉక్కు పాదంతో అలసాల్సిన అవసరం ఉంది. లేదంటే తెలంగాణ బెంగాల్ లాగా, కేరళ లాగా, హైదరాబాద్ లాగా ఆంధ్రప్రదేశ్ కూడా మరొక రాష్ట్రంగా అట్లా తయారు కాబోతుంది. అది గుర్తించినప్పుడు chandrababu naidu సక్సెస్ అవుతాడు. రెండో విషయం, ఈ విషయంలో ఆయన ఏం చేయాల్సిన అవసరం లేదు, ప్రక్షాళన చేయాలి ముందుగా. తిరుపతి అంటే ఎస్పెషల్ గుళ్ళని ఆయన ప్రక్షాళన చేయాలి. అక్కడ ఉన్న దుర్మార్గపు ఇతర మతస్థుల్ని ఆయన పారదోలాలి అక్కడి నుంచి. లేకపోతే ఆయన ప్రజలు క్షమించరు. ఆయన రెండే విషయాలు, ఒకటి రాజధాని విషయంలో పట్టుదలగా ఉండాలి, రెండవది ఈ గుళ్ళ విషయంలో ఆయన పట్టుదలగా ఉండాలి. ఈయనకు సపోర్ట్గా ఎట్లా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఆయన మీద ఏమి ఈగ కూడా వాలదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటున్నారు. సో chandrababu naidu గారు, మీరు ఇప్పుడు కుటుంబ గురించి ఆలోచించకుండా, ఈ జనాల గురించి అంటే ఎస్పెషల్గా ఈ కుట్రదారుల గురించి ఆలోచించకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి, హిందుత్వం గురించి, హిందువుల గురించి మాత్రమే ఆలోచించి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే మీ జీవితం ధన్యమైపోతుంది. లేదంటే వచ్చే ఎన్నికల్లో మీరు కూడా శంకరగిరి మాన్యాలు పట్టక తప్పదు. ఇంకా ఘోరమైన నికృష్టమైన దశను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎనీహౌ మీ లోపల మార్పు వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.